రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు చేసే వాళ్ళకి ఎటువంటి శిక్షలు ఉండవు అని ధైర్యంతో ఈ విధంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి తునిలో జరిగిన సంఘటన తీసుకుంటే గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలిక అసలు గురుకుల పాఠశాలలో అమ్మాయిల్ని ఇలా ఎలా పంపిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో ఆడబిడ్డలకు రక్షణ లేదా తీసుకుంటే సాక్షాత్తు మహిళా హోంమంత్రి ఒక మహిళ హోంమంత్రిగా ఉన్న రాష్ట్రం ఆమె సొంత నియోజకవర్గానికి పక్క నియోజకవర్గం అందులో ఒక బాలక్కి ఎలాంటి సంఘటన జరిగింది ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కూడా ఒక మహిళ పక్కనే ఉన్న నియోజకవర్గానికి కూడా ఎమ్మెల్యే మహిళ చుట్టుపక్కలంతా మహిళలే ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఒక ఆమె హోం మినిస్టర్గా ఉన్నారు అయినా బాలికలకు రక్షణ లేదు ఏం చేసినా బాలికల మీద అఘాయిత్యాలు చేసినా ఏం చేయలేరు చెయ్యరు ఈ ప్రభుత్వం అని ధైర్యం తెలుగుదేశం పార్టీ నాయకులకి చూస్తే పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్న సొంత జిల్లా అలాగే జనసేన ఎంపీగా ఉన్న జిల్లా అది ఎంత దారుణమైన సంఘటనలు వినాల్సి వస్తుందో అసలు ఇవన్నీ చూస్తుంటే ఎలాంటి ప్రభుత్వంలో ఉన్నారా ప్రజలు అనేసి భయమేసే పరిస్థితి ఈరోజు తీసుకుంటే ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకులకి చాలా సన్నిహితుడు అతని కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉండడం జరిగింది అతని కుటుంబ సభ్యులు అతను తెలుగుదేశం పార్టీ నాయకులతో ఉన్న ఫోటోలు కూడా మనం చూడడం జరిగింది యాక్చువల్గా ప్రభుత్వంలో ఉండే వాళ్ళకి బాధ్యత ఎక్కువ ఉంటుంది వాళ్ళు రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఓట్లేసి గెలిపించారు ప్రజలు కాబట్టి ప్రజలకి రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉండే వ్యక్తులకి ఎక్కువ ఉండాలి కానీ ఈ కూటమి ప్రభుత్వంలో తీసుకుంటే అలాంటి బాధ్యత లేదు సరికదా వాళ్ళే ఇలాంటి అఘాయిత్యాలకి పాల్పడుతూ ఉన్నారు ఈరోజు తీసుకుంటే కల్తీ మద్యం తయారు చేస్తున్న వాళ్ళు టీడీపీ వాళ్ళే మహిళల మీద అఘాయిత్యాలు చేస్తున్న వాళ్ళు టీడీపీ వాళ్ళే మహిళల్ని హత్యలు చేస్తున్న వాళ్ళు టీడీపీ వాళ్ళే మహిళల మీద అత్యాచారాలు చేస్తున్న వాళ్ళు టీడీపీ వాళ్ళే ఎంత దారుణంగా ఉందంటే అసలు ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఒకవైపు మద్యము గంజాయి డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయి డోర్ డెలివరీ అవుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఏమంటే చంద్రబాబు నాయుడు గారు మహిళల మీద ఎవరైనా చేయి వీస్తే అదే వాళ్ళకి చివరి రోజు అంటారు గంజాయిని లేకుండా రూపుమాపుతామని చెప్తారు హోమ్ మినిస్టర్ గారు అయితే వంద రోజుల్లో గంజాయి లేకుండా చేస్తామని చెప్తారు పవన్ కళ్యాణ్ గారైతే తాట తీస్తాం మహిళల మీద ఎవరైనా చేస్తే తాట తీస్తామని చెప్తారు పవన్ కళ్యాణ్ గారు చూస్తే అవన్నీ చేతల్లో కనిపిస్తున్నాయా అని నేను అడుగుతూ ఉన్నాను అసలు ఈ రాష్ట్రంలో మహిళలకి బ్రతికే హక్కు లేదా ఇంత దారుణంగా ఇంట్లో ఉన్న రక్షణ లేదు బయటికి వెళ్ళినా రక్షణ లేదు స్కూల్లో రక్షణ లేదు హాస్టల్స్లో రక్షణ లేదు ఇంత దారుణమైన పరిస్థితి నెలకొని ఉంటే ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు మహిళా హోంమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారు కనీసం మహిళల రక్షణ కోసం ఎటువంటి చర్యలైనా తీసుకుంటూ ఉన్నారా ఈ తుని సంఘటన తీసుకుంటే ఆ అమ్మాయి మీద అతను అత్యాచార యత్నం చేస్తే తిరిగి అది పట్టుకున్న వ్యక్తి మీద కేసు పెట్టడానికి పోలీసులు ప్రయత్నించారు అంతేకాకుండా పోలీసులు చెప్తారట ఆ పట్టుకున్న వ్యక్తి మీద తిరిగి పోక్సో కేసు పెడతామని బెదిరిస్తున్నారట మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ వ్యక్తికి శిక్షించాలని గట్టిగా ప్రెషర్ పెట్టేంత వరకు కనీస చర్యలు తీసుకోలేదంట పట్టుకున్నా కూడా పోలీస్ స్టేషన్స్ అంటే కేసుని డైల్యూట్ చేయడానికి పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిప్పడం అంట ఎక్కడైతే ఏసీఐ ఏఎస్ఐ అయితే ఆ కేసును పెద్దగా పట్టించుకోరో అలాంటి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి దీన్ని డైల్యూట్ చేయడానికి కేసుని ఈ సంఘటనని డైల్యూట్ చేయడానికి ప్రయత్నించడం అంట అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరం అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొమ్మిది శాతం రేట్స్ పెరిగాయి నాలుగు శాతం క్రైమ్ రేట్ పెరిగింది అంటే ఎంత ఘోరంగా మహిళల రక్షణ ప్రజల రక్షణ కూటమి ప్రభుత్వం గాలి కొదిలేసింది అనే విషయం మనం అర్థం చేసుకోవచ్చు ఈ సంఘటనే కాకుండా మొన్న తీసుకుంటే నిన్న తునిలో జరిగింది మొన్న రాజమండ్రిలో డిప్యూటీ సీఎం గారి పక్క జిల్లా రాజమండ్రిలో ఒక మైనర్ బాలికని సాంఘిక సంక్షేమ హాస్టల్లో చదువుతున్న మైనర్ బాలికని ఒక యువకుడు బయటికి తీసుకువెళ్ళి అత్యాచారం చేయడం జరిగింది అంటే ఈ హాస్టల్స్లో చదువుతున్న ఆడబిడ్డలకు రక్షణ ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వదా అని నేను అడుగుతూ ఉన్నాను మీకు ఎందుకు ఓట్లేసి ప్రజలు గెలిపించారు ఎంత దారుణంగా మహిళల రక్షణ గాలి కొదిలేస్తారా మీరు అని నేను అడుగుతూ ఉన్నా అసలు ఇంత దారుణమైన పరిస్థితులు ఎప్పుడు కూడా మనం వినలేదు అలాగే జగనన్న గతంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు దిశా వ్యవస్థను తీసుకొచ్చి మహిళల రక్షణకి పెద్దపేట వేయడం జరిగింది మన అందరము చూసాము పద్దెనిమిది మహిళా పోలీస్ స్టేషన్స్ తీసుకొచ్చారు దిశ యాప్ని తీసుకురావడం జరిగింది కోటి ముప్పై లక్షల మంది మహిళలు అలాగే ప్రజలు ఈ దిశ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారా ఎంతోమంది రక్షణ పొందడం జరిగింది అలాగే దిశ చట్టాన్ని తీసుకువచ్చి అసెంబ్లీలో తీర్మానం చేయడమే కాకుండా కేంద్రానికి పంపితే కేంద్రం దగ్గర అది పెండింగ్లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి శిక్షలు కఠినంగా అమలవడానికి ఎన్నో చర్యలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు తీసుకోవడం జరిగింది ఇప్పుడు ఏమైపోయే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ రక్షణ వ్యవస్థలన్నీ ఎందుకు ఈరోజు వీళ్ళు నీరు గాచ్చేశారో అని నేను అడుగుతూ ఉన్నాను నిజంగా చాలా దారుణమైన పరిస్థితులు మహిళల రక్షణ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి ఖచ్చితంగా ఎప్పటికైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది అలాగే ఈ తుని సంఘటన అవ్వచ్చు రాజమండ్రి సంఘటన అవ్వచ్చు ఆ తప్పుడు పని చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించాలి ప్రభుత్వం అలాగే ఆ బాలికలకు సరైన రక్షణ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది మా పార్టీ నాయకులు వెలుగులోకి తీసుకొచ్చేంత వరకు కూడా పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు ఇలాంటి దుర్మార్గుల్ని పట్టుకొని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద అలాగే పోలీసుల మీద లేదా ఎంతసేపు ఈ ప్రభుత్వం పోలీసుల్ని కక్ష సాధింపు చర్యలకి ప్రతిపక్ష నాయకుల మీద కక్ష సాధింపు చర్యలకి అక్రమ కేసులు పెట్టడానికి ఉపయోగిస్తున్నారు తప్ప ఎక్కడ మహిళల మాన ప్రాణాల రక్షణకు ప్రజల ప్రాణాల రక్షణకు ఉపయోగించని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఎప్పటికైనా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను శాంతి భద్రతలు కాపాడాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాను ఇలాంటివే కంటిన్యూ అయితే ఖచ్చితంగా ప్రజల సపోర్ట్తో మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం మహిళలకి రక్షణ వచ్చేంత వరకు కూడా మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది చాలా సంఘటనలు ఇప్పటికి మనం వింటూ ఉన్నాము ప్రతి సంఘటనలో కూడా ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం చాలా సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము మా పార్టీ స్పందించాక లేదా మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ పరామర్శ చేశాక లేదంటే మా పార్టీ ఏదైనా కాంపన్సేషన్ ఇచ్చాక ఏ సంఘటనలో అయినా ప్రభుత్వం కొంచెమైనా స్పందించిన పరిస్థితి తప్ప తనంతటా తానుగా ప్రజలతో ఎన్నుకోబడిన ఈ కూటమి ప్రభుత్వం మాత్రం ఏ సంఘటన